Hello guys, welcome to Share Your Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఈ రోజు అయితే telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రైతుల ఖాతాలో. మొత్తం అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఏ పథకాలు డబ్బులు విడుదల చేయబోతుంది, ఎప్పుడు లోపు డబ్బులు విడుదల చేయబోతుంది, ఎవరు డబ్బులు విడుదల చేయబోతుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు రైతులకు సంబంధించింది. మొదటి పథకం వచ్చేసి rythu runamafi. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే ప్రతి రైతుకి అయితే రైతు మాఫీ చేస్తాం 2 లక్షల లోపు అనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 విడతల్లో 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే చేసేసింది. అంటే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు అయితే జమ చేసింది. అంటే కొంతమందికి జమ చేసింది rythu runamafi, కొంతమంది జమ కాలేదు. కొంతమందికి ఎందుకు జమ కాలేదంటే కొంతమందికి ఫోన్ నెంబర్ కి పాస్బుక్ అలానే ఆధార్ కార్డు లింక్ కాలేదు. Passbook Aadhaar card phone number link కాలేదు కాబట్టి రైతుకి, కాబట్టి ఆ రైతు సంబంధించిన పేరు అయితే అర్హుల జాబితాలో లేదు. కాబట్టి తద్వారా మనకైతే అర్హుల జాబితాలో రైతు పేరు లేదు కాబట్టి ఆ రైతుకి అయితే రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ గమనించి దాన్ని మళ్ళీ కొత్తగా మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేసింది. అంటే కొత్తగా మళ్ళీ అర్హులు అయితే తీసుకొని మనకైతే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు వాళ్ళకైతే ఈ రోజు అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతుంది రైతు మాఫీ సంబంధించింది. మొత్తం అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ ఖాతా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ ఖాతా పనిచేయకపోతే మీకైతే ఈ డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే ఎకరానికి 15,000 చొప్పున 2 విడతలు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పింది పెట్టుబడి సాయంగా. కాబట్టి 15,000 కాస్త 2 విడతలు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత 75 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అధికారులు అయితే ప్రతి జిల్లాలో సర్వే అయితే నిర్వహించారు, అర్హుల జాబితా సిద్ధం చేశారు, రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు అయితే తీసుకున్నారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే ఈ రైతు భరోసా పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఈ రైతు భరోసా సంబంధించింది అయితే 10 ఎకరాలకైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలుత 5 ఎకరాలకే డబ్బులు విడుదల చేద్దాం అనుకున్నారు రైతు భరోసా కింద పథకం కింద. కానీ మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తి అయితే వచ్చాయి కాబట్టి 10 ఎకరాల వరకు ఎవరికైతే ఉంటుందో అంతవరకు అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఈ 10 ఎకరాల మధ్యలో ఎవరికైతే భూమి ఉందో వాళ్ళందరికైతే ఈ రైతు భరోసా సంబంధించింది అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు రైతులకి. మొత్తానికి అయితే మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది. కాబట్టి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ ఖాతాలు పనిచేస్తున్నా లేదో చూసుకోండి. లేకపోతే మళ్ళీ మీకు రైతు భరోసా కానీ rythu runamafi కానీ ఈ డబ్బులు అయితే జమ కావు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.